మనము నెక్ ఎక్సర్సైజెస్ చేసేటప్పుడు స్ట్రెచెస్ మరి స్ట్రెంథనింగ్ రెండు చేసుకోవాలండి. స్ట్రెచెస్ చేసేటప్పుడు నెక్ అనే దాన్ని షోల్డర్ వైపు పుల్ చేసుకోవాలి. ఇలా పుల్ చేసుకున్న తర్వాత ఒక ట్వంటీ టు థర్టీ సెకండ్స్ అలానే ఉంచేసి అలా టూ టైమ్స్ లేదా త్రీ టైమ్స్ చేసుకుంటే ఆ మజిల్ అనేది ఎలాంగేట్ అయింది, అంటే లెంత్ అయింది. ఆ షార్ట్ ఉన్న లేదా టైట్ ఉన్న మజిల్ అనేది ఫ్రీ అయింది. అలా రెండు వైపులా మీరు చేసుకోవచ్చు. సో సెకండ్ ఎక్సర్సైజెస్ వచ్చేసి మన క్రొకోడైల్ పోజ్ అండి. సో దీన్ని మకరాసన అంటారు. సో ఇందులో మనం పడుకున్నప్పుడు కూడా నెక్ ట్రపీజియస్ మజిల్ అంటే నెక్ మజిల్ అనేది రిలాక్స్ అవుతుంది. సో ఇలా ఒక కొద్దిసేపు మీకు బాగా ఎక్కువ స్ట్రెస్ అయినప్పుడు, నెక్ పట్టేసినట్టు అన్నప్పుడు ఇలా పడుకున్నప్పుడు కూడా మీకు ఆ పొజిషన్లో మీకు నెక్ మజిల్ అనేది రిలాక్స్ అవుతుంది. ఇప్పుడు కొన్ని స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ ఏంటంటే, స్ట్రెంథనింగ్ ఎందుకు చేయాలని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. స్ట్రెంథనింగ్ ఎందుకు చేయాలంటే ఇప్పుడు మనం స్ట్రెచెస్ చేసినప్పుడు మజిల్ అనేది ఫ్రీ అవుతుంది. స్ట్రెంథనింగ్ చేసేటప్పుడు మన పాస్చర్ అనేది స్ట్రైట్గా ఉన్నప్పుడు నెక్ పైన పడుతున్న ప్రెషర్ అనేది తగ్గిద్దండి. సో పాస్చర్ అనేది ఎందుకు మీకు ఎక్కడ వస్తుందంటే మీరు స్లౌచ్ చేసి కూర్చోవడం వల్ల ఉండొచ్చు, లేదా ఎక్కువ శాతం మొబైల్ పట్టుకొని ఉండడం వల్ల, లేదా సోఫా పైన అలానే లీన్ అయిపోయి ఉండడం వల్ల ఉండొచ్చు. ఆ స్ట్రెస్ అనేది రిలీజ్ అవ్వాలంటే మీకు బ్యాక్ మజిల్స్ అనేది మీరు స్ట్రెంథన్ చేయాలి. ఇలా మనం బ్యాక్ మజిల్స్ స్ట్రెంథన్ చేసినప్పుడు సో ట్రపీజియస్ పైన కానీ లేదా నెక్ పైన కానీ పడుతున్న ప్రెషర్ అనేది తగ్గిద్ది. ఇలా ఒక టెన్ టైమ్స్ చేసుకొని టూ రిపిటేషన్స్ అనేది మీరు చేయొచ్చు. షోల్డర్ స్ట్రెక్స్ అండి. సో ఇందులో కూడా అంతే, షోల్డర్ స్ట్రెచ్ చేసినప్పుడు మన ట్రపీజియస్ అనే దానిపైన ఎక్కువ ప్రెషర్ పడింది. ప్రెషర్ అంటే it will be like a soothing effect, అంటే మీకు ఆ మజిల్ అనేది రిలాక్స్ అవుతుంది. సో వాల్ పుషప్స్లో కూడా మనకి రెండు షోల్డర్ బ్లేడ్స్ అనేది యాక్టివేట్ అవుతాయండి. సో షోల్డర్ బ్లేడ్స్ యాక్టివేట్ అయినప్పుడు మనకి బ్యాక్ మజిల్స్ అనేది స్ట్రెంగ్తన్ అవుతుంది. సో ఇలా రో చేసినప్పుడు మన మజిల్స్ అన్ని, బ్యాక్ మజిల్స్ అన్ని స్ట్రెంగ్తన్ అవుతాయండి. సో ఇది కూడా మీరు ఒక టెన్ టైమ్స్ చేయాలి. సో నార్మల్గా మనకి ఇలాంటి పెయిన్ వచ్చినప్పుడు ఒక సోర్నెస్ వల్ల కూడా పెయిన్ వచ్చింది. ఇంకొకటి ఏంటంటే మనకి స్టిఫ్నెస్ వల్ల పెయిన్ వచ్చింది. సోర్నెస్ అంటే మీకు ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఉండొచ్చు, లేదా హ్యాండ్స్ నుండి వర్క్ చేసినప్పుడు వచ్చే సోర్నెస్ గురించి మీరు కోల్డ్ ప్యాక్ పెట్టుకోవచ్చు. అలానే మజిల్ అనేది స్టిఫ్ అయిపోయి ఎక్కువ రోజులు పనిచేసి బాగా టైట్ అయిపోయి ఉన్నప్పుడు మీరు హాట్ ప్యాక్ పెట్టుకున్నప్పుడు ఆ మజిల్ అనేది కొద్దిగా రిలాక్స్ అవుతుంది.